కన్యానపల్లి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కార్తాని రామ్రెడ్డి నామినేషన్ కార్యక్రమం బుధవారం సంఘం నిర్వహించారు నామినేషన్ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కార్యక్రమానికి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోటీ చేస్తున్నాను కాబట్టి ఈరోజు కొనగానిపల్లిలో నామినేషన్ వేయడం జరిగింది ఈ ఎన్నిక ఒక ధర్మానికి అధర్మానికి జరిగే ఎన్నిక ఇది పేదవానికి పెద్దందరికి జరిగే పోరాటం కానీ మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ధర్మం గెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నవరత్నాలు అనే పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కులము కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ లేకుండా ధర్మం ప్రకారంగా మరి ఈరోజు ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా అన్ని పార్టీల వాళ్లకు ధర్మం ప్రకారంగా పథకాలు ఇవ్వడం జరిగింది కాబట్టి మేము ధర్మంగా ఓటు వేయండి అని మేము అడుగుతూ ఉన్నాం మరి అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ ముఖం పెట్టుకొని ఊటు గ్రామాల్లోకి వచ్చి ఏ విధంగా ఓటు అడుగుతారో వాళ్ళకు ఓటు అడిగే హక్కు ఎక్కడుంది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి అక్కడ ప్రభుత్వం ఉంది గతంలో ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎక్కడ కూడా చేసే పరిస్థితి లేదు ఈరోజు మేము గ్రామాల్లోకి వెళ్తే కూడా అన్ని గ్రామాల్లో ప్రజలకు జయజలు పొందుతూ ఉన్నారు ఏదేమైనప్పటికీ కూడా నా యొక్క గెలుపున్న పేరు మీద నడపలేము నా గెలుపు ఎవరూ ఆపలేరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని జెండాలు అజెండాలు ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఏ విధంగా అయితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయో ఈ బనగానపల్లెకి కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం తప్పకుండా బనగానపల్లె కోటపై వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈరోజు చాలామంది ప్రజలు ఈ యొక్క బెనిఫిట్ పొందినారు కాబట్టి ఈ సంక్షేమ పథకాల ద్వారా తప్పకుండా మీకు తప్ప వేరే వాళ్ళకి వెయ్యము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మేమంతా కూడా మరి ప్రశాంతంగా ఉన్నాము ఈరోజు అన్ని వర్గాల వారు ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యేకు మరి ఇటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మేము గెలిపించుకోవాలి తప్పకుండా మీకే ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు కాబట్టి మనం తప్పకుండా గెలవబోతూ ఉన్నాం దీంట్లో ఎక్కడా కూడా అనుమానమే లేదు కాబట్టి మనకు ఈరోజు ప్రజల కోర్టు దగ్గరికి వెళ్ళి మా యొక్క పథకాల గురించి మేము చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించి చెప్పి మేము ఈ యొక్క ప్రచారం చేసుకుంటే తప్పకుండా ఓటేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని విషయం ఈరోజు మూడు సెట్లు